ఇప్పుడు మీ సంస్కారంతో nagarjuna గారిని తిట్టండ్రా తనుజ పెయిడ్ తుఫ్రీ paid pr ల్లారా. ఏమండి అక్కడ జరుగుతున్నా చెప్తున్నాము, నేను చెప్పింది ఇది కాదు అని ఒకటి పెట్టండి please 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 please. నేను చెప్పింది ఇది కాదు అని చెప్పండి. ఓకేనా? రూములో అందరు సభ్యులు కూడా ఇప్పుడు తనుజ నవ్వుతుందండి కెప్టెన్ అయ్యాక అన్నారు. అంటే ఇంతకుముందు నవ్వలేదని. తనుజ ఇప్పుడు ఏడుపు తగ్గించింది అన్నారు. మళ్ళీ నన్ను ఏడ్చింది అనుకోండి, వాస్తవమే కదా. మరి తను అది మనం చెప్పాం. అదేవిధంగా అలుగుతుందండి, అలకలేదండి అన్నారు. ఇప్పుడు అలుగుతుంది కదా, ఆమె ఒప్పుకుంది. ఇక nagarjuna గారికి పీకిన క్లాసులు వాటన్నిటి మీద ఏం పీకారు? ఒక అబ్బాయిపై నింద వేయకూడదు నువ్వు, ఏంటి మ్యాన్ హ్యాండ్లింగ్ విషయంలో అలా క్లాస్ పీకారు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే నిఖిల్ రావడమే చూడలేదు కానీ నిఖిల్ వల్ల నేను భయపడ్డానంది, దాని మీద క్లాస్ పీకారు. ఆ తర్వాత నెంబర్ 1 ఫస్ట్ సుమన్ పెట్టారు అని చెప్పింది ఈమె, మ్యానిపులేట్ చేసింది. మ్యానిపులేషన్ చేయకు, సుమన్ కాదు సంజన పెట్టింది వీడియో చూపించారు. తర్వాత తోసాడు నాకు అని అంది, జస్ట్ టచ్ చేశాడు కళ్యాణ్, కానీ ఈమె కళ్యాణ్ తోసే వీడియో చూపించారు. నువ్వు ఎలా తోసింది కరెక్టో, అతను చేసింది కరెక్టే, నువ్వు ఒక రాంగ్ అయితే అతను రాంగే, నువ్వు రాంగా అని అడిగారు. సో ఈ విధంగా ఏంటంటే అందుకే అంటున్నాను pr లారా ఇప్పుడు ఏం తిడతారో తిట్టండి nagarjuna గారిని.